సముద్రం అంటే మనకు వెంటనే గుర్తొచ్చేది అందులో ఉండే నీరు. సముద్రంలో చాలా లోతు వరకు నీరు ఉంటుంది. సముద్రం అంటే కేవలం నీరు మాత్రమే కాదు, ఎన్నో జలచరాలు, రకరకాల మొక్కలకు నిలయం. సముద్ర గర్భంలో ఎన్నో అంతుచిక్కని రహస్యాలు ఉంటాయి. వాటి గురించి తెలుసుకోవాలని చాలా మందికి ఆసక్తి ఉంటుంది. మనం పీల్చే ఆక్సిజన్ లో సగం సముద్రం నుంచే వస్తుంది. అయితే ఈ ఆక్సిజన్ సముద్రంలో ఉండే మొక్కల నుంచి కిరణజన్య సంయోగ క్రియ జరగడం ద్వారా ఉత్పత్తి అవుతుందని అంతా భావించేవారు. కానీ సముద్ర గర్భంలో డార్క్ ఆక్సిజన్ ఉత్పత్తి అవుతుందని శాస్త్రవేత్తలు కనిపెట్టారు. శాస్త్రవేత్తలు కనుగొన్న దాని ప్రకారం సముద్రం లోపల ఐదు కిలోమీటర్ల లోతున సూర్య కిరణాలు పడే అవకాశం లేని చోట ఆక్సిజన్ ఉత్పత్తి అవుతుంది. సముద్రం అడుగు భాగంలో లోహపు ముద్దల నుంచి ఆక్సిజన్ తయారవుతుందని శాస్త్రవేత్తలు గుర్తించారు. సముద్రం అడుగున సహజంగా ఏర్పడే నాడ్యూల్స్ ఈ ఆక్సిజన్ ను ఉత్పత్తి చేస్తున్నాయి. సముద్రం నీటిలోని అణువులను ఈ నాడ్యూల్స్ హైడ్రోజన్ ఆక్సిజన్ గా విడదీస్తాయి. సముద్రం అడుగు భాగంలో చిన్న చిన్న బండరాల తరహాలో బంగాళదుంపలు పరిణామంలో ఈ నాడ్యూల్స్ ఉంటాయి. బంగాళదుంప పరిణామంలో ఉండే ఈ నాడ్యూల్స్ చూడడానికి అచ్చం రాళ్ల మాదిరిగా కనిపిస్తాయి. చాలా మైనింగ్ కంపెనీలు ఈ నాడ్యూల్స్ ను సేకరించాలని ప్రణాళికలు వేస్తున్నాయి. మైనింగ్ కంపెనీల ఆలోచన సముద్ర లోతుల్లో ఆక్సిజన్ ఉత్పత్తిపై జరుగుతున్న పరిశోధనలకు ఆటంకంగా మారుతుందని శాస్త్రవేత్తలు ఆందోళనకు గురవుతున్నారు. సముద్ర గర్భంలో ఆక్సిజన్ ను ఉత్పత్తి చేసే నాడ్యూల్స్ లో లిథియం, కోబాల్ట్, కాపర్ వంటి మెటల్స్ ఉంటాయి. ఈ లోహాలన్నీ బ్యాటరీలు తయారు చేయడానికి ఉపయోగపడతాయి. అందుకే ఈ లోహాలను సేకరించి సముద్రం పై భాగంలోకి తీసుకొచ్చేందుకు చాలా కంపెనీలు సాంకేతికతను అభివృద్ధి చేస్తున్నాయి. సముద్రం అడుగు భాగంలో జీవజలాలకు కూడా డార్క్ ఆక్సిజన్ ఉపయోగపడుతుంది. ఈ నేపథ్యంలో సముద్రపు లోతుల్లో లోహాల కోసం మైనింగ్ జరిగే ప్రమాదం ఉందని శాస్త్రవేత్తలు ఆందోళన చెందుతున్నారు. బ్యాటరీలలో పనిచేయగల మెటల్ నాడ్యూల్స్ ఆక్సిజన్ ను ఖచ్చితంగా ఉత్పత్తి చేయగలవని శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ నాడ్యూల్స్ ఉపరితలంపై ఉండే వోల్టేజ్ ను, ముఖ్యంగా ఎలక్ట్రిక్ ప్రవాహ శక్తిని లెక్కించే ప్రయోగాలను నిర్వహిస్తున్నారు శాస్త్రవేత్తలు. సముద్రంలో ఉండే ఈ నాడ్యూల్స్ నీటి అణువులను విభజించడానికి, విద్యుత్ విశ్లేషణ చేయడానికి సరిపడా విద్యుత్ ప్రవాహాలను ఉత్పత్తి చేయగలవని దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. సూర్యరశ్మి, కిరణజన్య సంయోగ క్రియ అవసరం లేని ఈ తరహా బ్యాటరీ ఆధారిత ఆక్సిజన్ ఉత్పత్తి ఇతర గ్రహాలపైన చేయవచ్చని పరిశోధకులు భావిస్తున్నారు. దీంతో ఇతర గ్రహాలపై మనిషి జీవించడానికి అనుకూల పరిస్థితులను సృష్టించుకోవచ్చని, కావాల్సిన ఆక్సిజన్ ఉత్పత్తి చేసుకోవచ్చనేది పరిశోధకుల ఆలోచనగా తెలుస్తోంది. సముద్రం లోపల ఉండే నాడ్యూల్స్ ను సేకరించి ఓడలో సముద్ర ఉపరితలంపైకి తెచ్చే సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ధి చేస్తున్న అనేక సముద్ర గర్భ మైనింగ్ కంపెనీలు ఇప్పటికే డార్క్ ఆక్సిజన్ ను కనుగొన్న ప్రాంతం the Clarion Clipperton zone లో అన్వేషణ సాగిస్తున్నాయి. సముద్ర గర్భంలో మైనింగ్ వల్ల సముద్ర జీవులకు హాని కలగడం, ఆ ప్రాంతం దెబ్బతినడం వంటి ప్రమాదం ఉందని U S National Oceanic Atmospheric Administration హెచ్చరించింది. పర్యావరణానికి ప్రమాదం ఉందని హెచ్చరిస్తూ మైనింగ్ కార్యకలాపాలను నిలిపివేయాలని కోరుతూ రూపొందించిన పిటిషన్ పై నలభై నాలుగు దేశాలకు చెందిన ఎనిమిది వందల మందికి పైగా సముద్ర శాస్త్రవేత్తలు సంతకం చేశారు. లోతైన సముద్రంలో ఎప్పుడు కొత్త కొత్త జాతులు కనుగొంటారు శాస్త్రవేత్తలు. లోతైన సముద్రం గురించి తెలిసిన దానికన్నా చంద్రుని ఉపరితలం గురించి మనకు ఎక్కువ తెలుసన్నది అందరూ తరచూ చెప్పే మాట. ఇప్పుడు కనుక్కున్న దాని వల్ల నాడ్యూల్స్ అక్కడి జీవజలానికి ఆధారమైన ఆక్సిజన్ ఉత్పత్తి చేస్తుంటాయి. అలాంటి నాడ్యూల్స్ కోసం సముద్రపు లోతుల్లో చేస్తున్న మైనింగ్ వల్ల ఊహించలేని స్థాయిలో పర్యావరణ విధ్వంసం జరుగుతుందనడానికి ఇప్పటికే చాలా ఆధారాలు లభించాయి. నాడ్యూల్స్ కారణంగా పెద్ద మొత్తంలో ఆక్సిజన్ ఉత్పత్తి జరుగుతుందని తెలిసి కూడా మైనింగ్ కంపెనీలు అక్కడ మైనింగ్ కార్యకలాపాలు నిర్వహించాలనుకోవడం సరైనది కాదనేది శాస్త్రవేత్తల అభిప్రాయం.